ఇప్పుడు నేను కరివేపాకు బిజినెస్ చేస్తున్నాను, దానివల్ల చూశాను 18 సంవత్సరాలు పైబడింది 2004 ఎండింగ్ నుంచి ఇప్పటికి చూస్తున్నాను. కానీ దళారీ వ్యవస్థ ఉంటే మాత్రం ఖచ్చితంగా నష్టమే జరుగుతుంది రైతుకు. అది లేకుండా ప్లాన్ చేయడానికి మన ప్రభుత్వం గవర్నమెంట్లు ఇన్ని రకాలుగా వస్తున్నాయి కదా, ఎప్పుడే కానీ ఈ రకంగా ఇట్లా చేస్తే బాగుంటుందని ప్రభుత్వాలు, వ్యవసాయ శాఖ మంత్రులు కానీ, వాళ్ళ ఉండే ఐఏఎస్ కలెక్టర్లు కానీ దీని మీద ఆలోచించే వాళ్ళు మాత్రం ఏ ఒక్కరు లేరన్న ఇప్పటి వరకు. ఎందుకనంటే ఇది తీసుకో, ఇది సొమ్ము, ఇది గవర్నమెంట్కు అనుసంధానించండి, ఇది చేయండి, రైతు నష్టపోకుండా మేముండం సపోర్ట్ అని ఇంతవరకు వచ్చింది కూడా లేదు మాకు తెలిసినంత వరకు. ఎంతసేపు దళారి చేతిలోకి పోవాల్సిందే, దళారి ఇచ్చిందే తీసుకో, కాలిపోయిందంటే కాలిపోయింది, పుచ్చిపోయిందంటే పుచ్చిపోయింది, పాడైందంటే పాడైంది, ఏం చేయాలి? మగ్గిపోయిందంటే మగ్గిపోయింది, వాడు ఇయ్యలేదంటే ఇయ్యలేదు, వీనికి ఇచ్చినా కూడా వాడు ఇవ్వలేదు, ఆడు అమ్మేవాడు ఇయ్యలేదు అంటే ఇయ్యలేదు.
ఎవరు ఎక్కడ బ్రేక్ అయినా రైతుకే.
అరే అన్నీ రైతుకే, దెబ్బ మాత్రం రైతుదే.
లాస్ట్
లాస్ట్ రైతు అన్న ఒక్కటే చెప్తానన్న, ప్రతి ఒక్కడు రైతుతో బతకాల్సిందే, రైతు లేనిది ఏమీ లేదు, ఎవడు బతకలేరు.
100కి 100%